ఇక్కడ బండి రమేష్ ఏదైతే ఇన్ఛార్జిగా ఉన్నారో KUKATPALLY నియోజకవర్గంలో కార్యకర్త నాయకులు అంటే ఆ స్థాయి నాయకుల్లో సమన్వయ లోపం ఉంది. సత్యం శ్రీరంగం వంటి నాయకులు కొన్ని కార్యక్రమాలకు డుమ్మా కొడుతున్నారు. వాంటెడ్లీ గాంధీ భవన్లో ప్రెస్ మీట్లో కనిపిస్తున్నారు తప్ప స్థానికంగా ఉన్నటువంటి పార్టీ బలోపేతానికి కృషి చేయట్లేదని ఆరోపణలు ఉన్నాయి. దాని మీద మీరేం చెప్తారు?
సత్యం శ్రీరంగం కూడా కష్టపడి పనిచేసిన పార్టీ కష్టాలు ఉన్నప్పుడు, కానీ తప్పకుండా అందరం కలుపుకొని పోతాం. కాంగ్రెస్ పార్టీ అనేది భిన్న సంస్కృతులు, భిన్న స్వభావాలు, భిన్నంగా ఉండేటువంటి మనస్తత్వాలకు ఉండేదే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ నుంచి పుట్టినటువంటి పార్టీలే కదా అన్నీ కూడా. అందులో ఒక కుటుంబంలోనే మనము నలుగురు అన్నదమ్ములు ఉంటే నాలుగు రకాలైనటువంటి మెంటాలిటీలు ఉంటాయి. సత్యం శ్రీరంగం గారు కూడా కష్టపడ్డారు. చాలామంది కష్టపడ్డట్టు వాళ్ళు టికెట్ రాకపోతే పార్టీ పెట్టి కూడా వెళ్ళిపోయినారు. ఖచ్చితంగా అందరినీ కలుపుకొని పోతాం. బండి రమేష్ గారు కూడా ఒక మంచి మనసున్నటువంటి వ్యక్తి. అందరినీ ఆయన కూడా ఎలాంటి ఇది లేకుండా అందరినీ కలుపుకొని పోతున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి అందరు సీనియర్ నాయకులు కూడా సరే చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి, అవి వెంటనే సమన్వయం చేయడానికి నాలాంటి సీనియర్ ఉన్నా కాబట్టి ఖచ్చితంగా అందరినీ కలుపుకొని పోతాం.